రైతులకు సంపూర్ణ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ నేత Harish Rao మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
అన్ని పంటలకు బోనస్ అన్నాడు. ఇప్పుడు అన్ని ఎగబెట్టిండు, ఒక్క వడ్లకు అన్నాడు. ఆ వడ్లకు ఏమంటాడంటే పండని వడ్లు సన్నాలకి ఇస్తా అంటాడు. సన్నాల సంగతి మీకు తెలుసు, నాకంటే ఎక్కువ మీకే తెలుసు. దొడ్డి అయితే ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు వంటాయి, సన్నాలు అయితే ఇరవై క్వింటాలే వంటాయి, ఐదు క్వింటాలు తక్కువ వండుతుంది. ఇక దానికి నువ్వు ఇచ్చేదేంది? ఒకటి. రెండు, సన్నాలకు రోగాలు ఎక్కువ, దోమపోటు, ఈ పోటు, ఆ పోటు, రోగం ఎక్కువ. ఇప్పుడు మన నంగునూరులో నేను అడుగుతున్నా, ఒక ఐదు పైసలు పది పైసలు సన్నాలు ఉంటాయి, రూపాయికి తొంభై పైసలు దొడ్డే ఉంటాయి. అంటే ఇప్పుడు బోనస్ ఎగబెట్టినట్టా కాదా? బోనస్ ఎగబెట్టే, రైతు బంధు ఏడు వేల ఐదు వందలని మురిపిచ్చే ఎగబెట్టే, ఇది వరకు రైతు బంధు రాకపోయే, కరెంటు మళ్ళీ మున్పటి లెక్క కరెంటు వస్తున్నదా? మోటార్లు కాల్తలేవా? అదో గోస ఉచ్చుకుంటున్నాడు మళ్ళా. అంటే ఇవాళ ఒక్కటొక్కటిగా అర్థమవుతున్నది మనకు. ఇక రుణమాఫీ మొన్న ఏం చెప్పినప్పుడు ఎలక్షన్ అప్పుడు, ఇంకెవరైనా తెచ్చుకోని వాళ్ళు ఉంటే జల్లి ఉరుకుర్రి బ్యాంకుకు, ఉరుకుర్రి జల్లి తెచ్చుకోర్రి, ఇక తొమ్మిది తారీఖు నేను రాగానే మొదలు సంతకం పెడతా, మొదలు మొదలే రుణమాఫీ, ఇక మీ వాడితేనే ఉంటాయి బ్యాంకుల, జల్లి ఉరుకుర్రి అన్నాడు. అన్నాడా లేదా? ముందు సంతకమే అది అన్నాడు. మరి తొమ్మిది తారీఖు బదులు రెండు రోజుల ముందే ఎక్కిండు, ఏడు తారీఖు ఎక్కిండు. ఏడ ఎవరన్నా గుంజుకపోతాడు అనుకున్నా మొదలే ఎక్కిండు. ఎక్కితే ఎక్కినావు మంచిదే, మరి సంతకం ఏది? పెట్టలే, సప్పుడు లేదు, ఎన్నిసార్లు అడిగినా మాట్లాడతలేడు. పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది, నేను గట్టిగా పట్టిన పార్లమెంట్ ఎలక్షన్లల్లా, అరే ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతావయ్యా నువ్వు? మొదలు సంతకం పెడతా, ఏడు తారీఖే రుణమాఫీ చేస్తా అన్నావు, మళ్ళా ఏ ముఖం పెట్టుకొని పార్లమెంట్ ఎలక్షన్లలో ఎంపీ ఎన్నికలలో ఓట్లు అడుగుతావని బిగ్గరగా దొరకబట్టినా. బిడ్డ నీ సంగతి ఏంది? నువ్వు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు అడగాలంటే నువ్వు రుణమాఫీ చేయాలి, నువ్వు రుణమాఫీ చేస్తావా చెయ్యవా అని గట్టిగా పట్టినా నేను. తిట్టుడు పెట్టినా, రోజు తిట్టుడు పెట్టినా. పెడితే మాట్లాడంగా మాటలు మాటలు పెరిగినాక నేను మాట అన్నా, నువ్వు రుణమాఫీ చేస్తే ప్రతి రైతుకు అన్న మాట ప్రకారంగా రుణమాఫీ చేయి, అవ్వ తాతలకు నాలుగు వేల పింఛను ఇయ్యి, మా అక్క చెల్లెలకు చెప్పిన మాట ప్రకారం రెండు వేల ఐదు వందలు ఇయ్యి, నేను రాజీనామా పెడతా అని చెప్పిన. ఇయ్యకపోతే నువ్వు పెడతావా రాజీనామా అన్న. నేనేమన్నా, నా ఒక్కనికి ఎమ్మెల్యే పదవి కంటే మా అక్క చెల్లెలకు నెలకు ఇరవై ఐదు వందలు వస్తే నాకు సంతోషం, నా ఒక్కనికి ఎమ్మెల్యే పదవి కంటే మా రైతులందరికీ రుణమాఫీ అయితే నాకు అందులో సంతోషం ఉంటుంది. నా ఒక్కనికి ఎమ్మెల్యే పదవి కంటే మా ముసలోళ్ళ కేసీఆర్ రెండు వందలు ఉంటే రెండు వేలు చేసిండు, నువ్వు నాలుగు వేలు చేయరా బిడ్డ, అవ్వా తాతలకు నాలుగు వేలు వస్తే నాకు సంతోషం, నేను అవన్నీ వస్తే నేను వదిలిపెడతా ఎమ్మెల్యే అని చెప్పిన. నువ్వు విడిచిపెడతావా చేయకపోతే అన్న.
సవాల్ తయారన్నాడు, మంచిదన్నాడు, ఓకే అన్నాడు. మరి ఏం చేసిండు? పంద్రా ఆగస్టు వరకు ఎంతమందికి చేసిండ్రో మీకు తెలిసింది. చేస్తే ఇంతమంది వస్తారా గిడికి? ఒక్క నంగునూరు మండలంలోకి ఇంతమంది వస్తారా? మీరే ఆలోచించండి. మొదలేమో నలభై తొమ్మిది వేల కోట్లు మాఫీ చేస్తామన్నారు, తర్వాత ముప్పై ఒక్క వేలు అన్నారు. చేసింది ఎంత అంటే పదిహేడు వేలు. నలభై తొమ్మిదికి వేలు ముప్పై ఒకటి వచ్చింది, ముప్పై ఒకటికి వెళ్ళి ముప్పై ఒకటికి వెళ్ళి పదిహేడు వేల కోట్లకు వచ్చింది. నేను నంగునూరులో లెక్కలు తీపిచ్చిన, అసలు ఎంతమందికి అయిందే మా నంగునూరులో అన్న. ఈ నంగునూరులో దాదాపు పదకొండు వేల మంది రైతులు అప్పు తెచ్చుకున్నారు. అయింది ఎంతమందికి అంటే ఐదు వేల ఒక వంద రెండు మందికి అయింది. అయినోళ్ళు తక్కువ, కానోళ్ళు ఎక్కువ. మరి ఉల్టా ఏమంటాడు Harish Rao, ఆడ నిద్రపోతున్నావు ఇంకెప్పుడు రాజీనామా చేస్తావు అన్నాడు. నేను ఆడ నిద్రపోతున్నా, నీ గుండెలో నిద్రపోతున్నా బిడ్డ, నిన్ను నిద్రపోనీయా. మొత్తం మందికి రుణమాఫీ అయ్యేదాకా నిన్ను ఇడిచిపెట్ట రేవంత్ రెడ్డి, నీ గుండెలో నేను నిద్రపోతా అని నేను చెప్పిన. మరి అయిందా మొత్తం? నిజానికి ఆయనతో ఆటాన మందం ఎందుకైంది? నేను గట్టిగా ఎంబడ పడితే భయానికో భక్తికో ఇజ్జత్కో ఆ పార్లమెంట్ ఎలక్షన్ పుణ్యమని ఓ సగం అంతా చేసిండు, ఇంకా సగం అంతా మిగిలింది.